Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఒక ఐదు నెలల పిల్లలు అనేటివి రైతు వారిగా అమ్మకానికి అనేవి ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు, లేదా నా నెంబర్కైనా మీరు కాల్ చేయవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు రీసెంట్గా పంపించుండే వీడియోలు ఇలాంటివి అమ్మకానికి పంపించే వీడియోస్ ఏదైతే ఉన్నాయో చాలా వరకు ఆగిపోయి ఉన్నాయండి. అంటే రీజన్, నేను బయట తిరుగుతూ ఉన్నాను, బక్రీద్ వీడియోస్ పెద్ద వీడియోస్ ఎడిట్ చేస్తున్నాను, టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. సో అర్థం చేసుకోండి, మీరు చాలా వీడియోస్ అంటే చాలా పంపించున్నారు, ఒక్కొక్కటిగా ఎడిట్ చేసుకుంటా వస్తున్నాను. వీలైన కాడికి మ్యాక్సిమం ప్రతి ఒక్క వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇకపోతే ఇవి వచ్చేసి మనకు మొత్తం యాభై ఒక్క నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయండి. సో దీంట్లో యావరేజ్గా ఫైవ్ మంత్స్ పిల్ల అనేది ఉంది. సో సెవెంటీన్ కేజీస్ దాకా ఎయిటీన్ కేజీస్ దాకా అనేది మనకు లైవ్ వెయిట్ ఉందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. సో యావరేజ్గా ఒక ఫైవ్ మంత్స్ పిల్ల అనేది ఉంది. సో మొత్తం మీద యాభై ఒక్క పిల్లలు కట్ట అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కస్మూర్ దగ్గర నుంచి మొత్తం ఈ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు యాభై ఒక్క పొట్టేలు పిల్లలు అనేవి ఉన్నాయి. మొత్తం కట్టగా ఇవ్వాలనుకుంటున్నారు. వీటి ధర విషయానికి వచ్చేటప్పటికి పదహారు వేలుగా బేరం చెప్పున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్గా చెప్పున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి జీవాలని చూసుకునేసి పొట్టేలు పిల్లలు దాని తర్వాత అనేది మీరు బేరాలు అనేది చేసుకోవచ్చు. కొద్దిపాటికి బేరమే ఉంది, పదహారు వేలుగా బేరం చెప్పినారు. కొద్దిపాటికి బేరం ఉందన్నా ఎక్కువ అయితే బేరం లేదు అనేసి క్లీన్గా చెప్పినారు. సో యాభై ఒక్క పిల్లలు ఉన్నాయి, యావరేజ్గా ఫైవ్ మంత్స్ పిల్లలు అనేవి ఉన్నాయి. సిక్స్టీన్ ఎయిటీన్ కేజెస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. జత వచ్చేసి పదహారు వేలుగా బేరం అనేది అందించున్నారు. మీరు దగ్గరకు వచ్చి చూసుకునేసి బేరాలు అనేటివి జరుగుతాయి. సో మీకు ట్రాన్స్పోర్ట్ కూడా మీకు అవైలబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ అయితే మీకు వెహికల్స్ అన్నీ అరేంజ్ చేసిస్తారు. సో అదండి. సో ఫ్రెండ్స్, वीडियो पे जो बकरा देख रहे पूरा बेचने का है, पचास पर एक बकरा है, जोड़ा सोलह हज़ार के हिसाब से है भाई, सिक्सटीन थाउजेंड आस्किंग प्राइस।